Sir, launching sir. Okay, claps.
మొదలుపెట్టాను. ఉన్న ఇల్లు, ఆస్తులు అన్నీ పోగొట్టుకున్నాను. ఆఖరికి నా భార్య, నా పిల్లలు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. అందుకే నాకు ఈ చావు తప్ప వేరే మార్గం లేదు.
కానీ నా మరణం దేశం గర్వించేటట్లు ఉండాలని. తర్వాత మీ ఇష్టం.
యాజ్ ఏ ఎన్సిసి ఆఫీసర్గా మేజర్ పదవి వరకు పోయే ఆ, మేజర్ పదవిని కూడా అధిష్ఠించారు. ఆ తర్వాత ప్రిన్సిపల్గా సేవలు.
A journey with my alma mater. Anantha arts కళాశాలతో నా అనుబంధ ప్రస్థానం. అనిర్వచనీయమైన ప్రకృతి సృష్టి ధర్మంలో ఎందరో మహానుభావులు తమ తమ భావధర్మాలతో ఈ లోకంలోకి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అలా వచ్చిన వారిలో చాలా మంది తమ కర్తవ్య ధర్మాన్ని నెరవేర్చకుండా ఏ పరిపూర్ణత్వం చేకూరుతుంది. ఆ కోవకు చెందిన వారు కూడా ఎంతో మంది ఈ లోకంలో ఉంటారని వారి
ఎన్సిసి పనిచేసినటువంటి మేజర్ డాక్టర్ మురళీధరరావు గారి గురించి మనము ఇక్కడ.
స్థానం.
నేను ఇచ్చే మెసేజ్ ఒక టూ మినిట్స్ ఇస్తాను, దయచేసి మీరంతా.
అని నీలాంటి.
నేను I don't want to introduce myself. Already మీరు ఇప్పుడు డాక్యుమెంటరీలో ట్రైలర్ చూసారంటే the total film is around thirty to thirty five minutes. నేను ఒక ఒక టీచర్ అడుగుతారు, మీరు ఏం కావాలనుకుంటున్నారు భవిష్యత్తులో అని అంటే, సో ఆల్సో నా యొక్క భవిష్యత్తులో ఈ కాలేజీ ప్రిన్సిపాల్కు ఈ కాలేజీకి ప్రిన్సిపాల్గా రావడం అనేటువంటిది టూ థౌజండ్ ఎయిట్ నుండి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు జరిగింది. డ్యూరింగ్ my టెన్యూర్లో ఈ కళాశాలతో నాకు ముడిపడినటువంటి అనుబంధాన్ని మన రషీద్ గారు ఒక ఫిలింగా చక్కగా ఒక ట్వంటీ ఎయిట్ నుండి థర్టీ మినిట్స్ వరకు ఉంటుంది. అది మీ అందరికి కూడా రేపు పొద్దున భవిష్యత్తులో చూపిస్తాము. మిత్రుడు రామాంజనేయులు ఆ, ఆ రోజు లేరు. He was in the spot valuation for evaluating deputy collectors and those people. అంటే గ్రూప్ వన్ సెలక్షన్స్ పేపర్స్ని ఎవాల్యుయేట్ చేస్తున్నారంటే మీ ఎన్సీసీ ఆఫీసర్కి ఒకసారి క్లాప్స్ కొట్టండి.
Most important part of my life is my tenure with N C C. I will speak about only three four minutes, okay?
పర్లేదు పర్లేదు తర్వాత మనం.
Because I okay, then Sadan bite. Okay, ఆరామ్ say relax. Nineteen eighty eight nineteen eighty సిక్స్లో నంద్యాల కాలేజీలో ఎన్సీసీ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయిపోతే ఎవరు లేరు ఎన్సీసీ తీసుకోవడానికి. అప్పుడు చాలామంది పిల్లలు సారు ప్రిన్సిపాల్ గారు నన్ను పిలిచి dream for that. Then my last part of it, that when I become the before becoming the principal of the college, నేను మళ్ళా లెఫ్టినెంట్, సెకండ్ లెఫ్టినెంట్ అప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు. ఇప్పుడు లెఫ్టినెంట్ చేశాను కంప్లీట్ డాక్టర్ని, కెప్టెన్ డాక్టర్ మురళీధరరావు అని పిలిచేవాళ్ళు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బట్ నాలో ఒక స్ట్రాంగ్ డిజైర్ అయినా ఎన్సీసీలో మేజర్ వరకు వెళ్ళొచ్చు. టు బికమ్ ఏ మేజర్ మామూలుగా ఏం రాదు, ఏదో ఇట్లా ప్రమోషన్ లాగా రాదు. Again I must undergo one month training. No, పెళ్లి పత్రికలో డాక్టర్ ముందర మేజర్ అని ఉండాలి. ఫస్ట్ ఈ ర్యాంక్కే ఇంపార్టెన్స్ ఇస్తారు. డాక్టరేట్, పిహెచ్డి ఇక్కడ పిల్లలు ఎంతమంది చేసుకుంటుంటారు, but all cannot be majors. The whole కాలేజ్లో ఇక్కడ అనంతపూర్లో there are two majors. One is Mohiddin sir, my senior, and myself. I should be the major అని వేసుకోవాలా, నీ ఇష్టం అన్నారు. పోయినా అక్కడ పోతే ట్రైనింగ్ ఇంటర్వ్యూలో వచ్చేసి, Mister Rao, why do you want to go at this age? Of course, I very important climate conditions at forty-eight fifty degrees Celsius, at twelve degrees and ten degrees, uh, uh, minus ten degrees Celsius uh, in winter. So your body should adapt. నీ బాడీ అడ్జస్ట్ అవ్వాలంటే, I know most of the N C C cadets ఎందుకు మమ్మల్ని ఇలా చేస్తుంటారు అనుకుంటున్నారు కదా, మీరు చేసేటువంటి training not even one percent. But దేశం కోసము త్యాగం చేసి.